మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నమస్కారం అండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మన షెడ్లో అయితే ఆవులు అయితే మీకు బయటికి తీసుకొచ్చి మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ మూడు ఆవులు కూడా మనకి హెవీ మిల్కింగ్ అండి, అంటే ఎక్కువ పాలు ఇచ్చాయి ఆవులండి ఇవి. చూస్తున్నారు కదా, హెచ్ఎఫ్లు, HF cross ఆవులండి ఇవి. చూస్తున్నారు కదా, బోర్డు ఆవు మంచి లైన్ అండి. ఆవులన్నీ కూడా క్వాలిటీ అయితే బాగుంటాయండి. దాని యొక్క పాలు విషయం కానీ దాని యొక్క సైజు కానీ అన్నీ కూడా క్వాలిటీ అయితే బాగుంటాయండి ఆవులు. ప్రజెంట్ ఆవుల ధరలు అనేది కూడా ఎక్కువ అయితే ఉన్నాయండి. పాలు ఇచ్చేదాన్ని బట్టి దాని యొక్క క్వాలిటీని బట్టి రేట్లు అయితే ఉన్నాయండి ప్రజెంట్ ఆవులు. చూడొచ్చు మీరు ప్రతిదీ కూడా. మీరు షెడ్లోకి వచ్చి డైరెక్టర్ మీరైతే నేరుగా వచ్చి చూసుకోండి ఆవులు నేరుగా వచ్చి చూసుకుని చూస్తున్నారు కదా, క్వాలిటీలు అయితే ఏ విధంగా ఉన్నాయి. ఆవును బట్టి రేట్ అయితే ఉందండి. దాని యొక్క క్వాలిటీని బట్టి, దాని యొక్క సైజుని బట్టి, దాని యొక్క పాల కెపాసిటీని బట్టి ఆ రేట్ అయితే ఉంది. మనకి ట్రాన్స్పోర్ట్ అనేది ఎంత దూరం అయినా సరే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎన్ని ఆవులైనా సరే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ వ్యవసాయ మిత్రులకు షేర్ చేయండి.